నాకు కోట్ల దానా ఉన్నదా కొడుకులానే సంతోషే.
ఉన్నదా? కొడుకులానే సంతమునకు
అయ్యో ఓ దేవా జంగమా, అతిగా బంగారం ఉన్నది ఆడపిల్లల ఫలం కావాలో అనుకున్నా.
ఓ దేవా జంగమా,
ఆడపిల్లల కన్న తల్లికే ఎరక వందనం గుర్తు, ఆడపిల్లల కన్న తల్లికే వెరకనంటారు. మరి ఆడపిల్లలతోనే ఆడపిల్లలతోనే కయ్యం, ఆడపిల్లలతోనే రాకళ్ళు ఓకళ్ళు రాయవారం అన్నారు. ఆడపిల్లలతోనే సుట్టెరకం, ఆడపిల్లలతోనే బాంధోస్తాం అన్నారు నాయన. ఆడపిల్లల కన్నా ఇంటికాన్నే ఆడపిల్లలకు దోసినవా 12 పండుగలు అన్నారయ్యా. బిడ్డలు ఎందో కొర్ర కావాలంటే ఇవాళ చూస్తలేవా? నెరడు వల్లే గ్రామంలోన ఓ నాయనో ఆరబోయిన వారి ఇళ్ళల్లా గా తండ్రి ఐలయ్య గా తల్లి ఐలవ్వా వాళ్ళ పుణ్యమ గర్భాన దోసిన తన పుట్టడ బలగంలోన కోడి గుడ్డు పెడితే తిరిగాడని కోటి గొల్ల కులంలోన ఇద్దరి కొడుకుల కన్న రామలక్ష్ములోనే ఆ ఇద్దరి కొడుకుల తోడని నలుగురి బిడ్డల కన్ననే గా తండ్రి ఐలయ్య గా తల్లి ఐలవ్వా. అయ్యో పిల్లలు చిన్ననాడు మా పిల్లలు చిన్ననాడు
పిల్లలు చిన్ననాడు, పిల్లలు చిన్ననాడు,
కొడుకుల బతకాలన్నాడు
కొడుకుల బతకల్లన్నాడు,
బిడ్డల బతకాలన్నాడు.
బిడ్డల బతకల్లన్నాడు.
ఉంట నిన్నర భార్య భర్తలు లేని నాడు ఉపాస ఉన్నారు. నెత్తిన తట్టగట్టి కడపంట కట్టి తన ఎత్త పిల్లల వేసినాడు. ఎదిగిన నా నలుగురు బిడ్డలు ఇంటి మీద ఉంటే ఏ నింద వస్తుందో అని ముత్తరాసి తల్లి కదా ఒక్క చెట్టు కాసిన పళ్ళు తెంపి గంపల పోసి ఇంటి కోపం నమ్మినట్టుగా తన నలుగురు బిడ్డల వారింటి కోడళ్ళ వేసిండ్రయ్యా. తన ఇంటి బిడ్డల వారింటి కోడళ్ళ అయినాడు, ఒకరి ఇంటి బిడ్డల తన ఇంటి కోడళ్ళ వేసుకున్నదా. నేను కొడుకుల కోడళ్ళ బిడ్డల అల్లల్ల మనవల మనవరాల దోచుకుంటా నేను సంబరపడతాను అనుకున్నది. ఆ తల్లి ఐలవ్వ కళ్ళ ముందర తన భరత ప్రాణం పోతే తన నలుగుర బిడ్డలొచ్చి నాయనో నాయన ఏడవంగా ఆ ఏడవగుండే బిడ్డలారా మీకు ఏనుగంతట తండ్రి లేకున్నా ఏకుల గుల్లోలని రావనున్నా మీకు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఏడవగుల్లి బిడ్డలని తీర చెప్పింది గా తల్లి ఐలవ్వ. తీర చెప్పిన గా తల్లి ఏడాది కింద తన ప్రాణం పోవంగా ఎండాది గచ్చిందా, బంగారం అది గచ్చిందా, కట్టిన ఇల్లాది గచ్చిందా, పెట్టిన పొయ్యి అది గచ్చిందా? తన కడవల పుట్టిన కొడుకే తన చిన్న కొడుకు అది గచ్చిండు. అవరి కొడుకా గట్టయ్యో, నేను అవ్వను పోతానున్నారు,
అవ్వను పోతానున్నారా,
నేనున్నానాడు కొడుగా అట్లా అట్లా తిరిగచ్చిరు
నేనే ఉన్నానాడు కొడక. అట్లట్లా తిరిగచ్చిరు,
గిట్లా నిలబడితే
గిట్లా నిలబడితే
మరి తీగకు కాయ ఏనాడు బరువు కాదో అన్నారు. 60 ఏళ్ళ పిల్లలైనా తల్లి గడ్డవామన్నారు రా. చేసుకున్న భార్య జేవు చూస్తుందో అన్నారు, కన్న తల్లి ఏమో కడుపు చూస్తుంది అన్నారు రా కొడుకా. మరి పండుల పండు ఏ పండు తీ పండు పండు తీపో అన్నారు, కన్న తల్లికేమో కడుపు తీపి పెద్దదన్నారు. నా కొడుకు భార్య లేదాయనో అని ఒరే కొడుకు గట్టయ్యో అరిన పసి ఇలాగానోలే నీ పల్లెములు అన్నం వేసి నీ చేతికి ఇచ్చిన రాయ్యా. ఏడాది కింద తల్లి ప్రాణం మోవంగా కొడుక నా చేతి అన్నం నీకు బాగి తేరుతుందా, నిన్ను నీ అన్న చేతుల బతుకు చేస్తానరా అయ్యో. ఒరే కొడుక గట్టయ్యా, నేను వదిన చేతుల బతుకు చేస్తానా, అన్న చెప్పిన పని అయ్యన్నదా నీకు వదిన పోసిన గంజి దాగు అన్నదే అవ్వో. ఆ ఏడాది ఎల్లగా తొలిగనే ఆ గట్టయ్య ప్రాణం పోవంగా ఇక ఎవరాది కచ్చెను,
ఎవ్వరాది కచ్చనా,
ఎవరాది కచ్చినారు,
ఎవ్వరాది కచ్చినారా,
తోడగొట్టిన అన్ననే
తోడా పుట్టిన అన్ననే,
అన్నయ్య అది కచ్చినాడా.
అన్న అది కచ్చినాడా.
ఓ అన్న రాజయ్యో అందుకే అన్నారన్నా చేతుల 10 రూపాయలు అర్థం లేకున్నా పాలు అని అది ఉండాలో అన్నారు. ఎందుకొరకంటే ఓనాడు కొట్టుకున్నా ఓనాడు తిట్టుకున్నా కట్ట వచ్చినాడు ఎవని రక్తం అనేది అన్నాడు నో అన్నరే నో. నీ కుడి భుజం కోలుతుంది, ఓ అన్నని ఎడమ భుజానికి ఎడుము పెడతానరా అన్న. ఇన్ని రోజుల వాటి నేను భూమి మీద ఉన్నా, అన్ని రోజులు మనం ఎవరికన్నా ఎవరికన్నా పోతే మీరెవరి పిల్లలయ్యా, మీరెంతమంది అన్నదమ్ములు అంటే మేము ఐలయ్య పిల్లలం, ఐలమ్మ పిల్లలము, మేమిద్దరు అన్నదమ్ములు, నలుగురు అక్క ఎల్లలని మనం గొప్ప చెప్పుకున్నవే అన్నా.
రామయ్య గర్భాన పాపకారి పుట్టుక పుట్టినా ఆ నలుగుర చెల్లెళ్ళ నిన్ను మనవ కురుడొక్కల మోసి కంటే నన్ను ఏరి పారేసినట్టుగా ఎడవడొక్కల మోసి కన్నదా. నేను కొడుకులోని కాబోతి బిడ్డలోని కాబోతి లంగో దొంగో నాకొక్క కొడుకుంటే, ఎడ్డిదో గుడ్డో నాకొక్క బిడ్డుంటే, ఆ బిడ్డ ఎవల బిడ్డ అంటే ఓ అన్న రాజన్నో మా తమ్ముడు గట్టయ్య బిడ్డ నేను ఎప్పుదవా అన్నా. నేను ఏమో పేరు కత్తినే నా అన్న రాజన్నో.
ఏమో పేరు కత్తినే నా రాజన్న.
నేను పుట్టినోని పుట్టినట్టే మరణమైతాన పుట్టకున్నా బాగుండురా ఓ అన్న రాజన్న. నేను పోతాన బాగి తేరిందో అన్నాడు. తన ప్రాణం పోతే తన ప్రాణం పోవంగా చెల్లెళ్ళు యాదికి రాలేదావా. ఓ చెల్లె ఓదవు,
సిరిమల్లె జాజి
ఓ చెల్లె సమ్మవా,
సిరిమల్లె జాజి
నా చెల్లె సుగుణవు,
సిరిమల్లె జాజి
చిన్న చెల్లె కోమారా, నాకు అయ్యమైనా తొవ్వ దొరికెనా, అవ్వమైనా తొవ్వ దొరికెనా, మన అవ్వమైనా నాడు
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి.
మీరు నలుగురు సిలకల గుంపుల అవ్వ మీద పడి ఏడవంగా ఎడవకున్న అక్క ఎల్లెల్లారా మనకయ్య లేకున్నా మనకవ్వ లేకున్నా ఇద్దరు అన్నదమ్ముల ఉన్నామని నీకు తీర చెప్పినవవ్వా. మీకు అవ్వ దుఃఖం దూరం కాలేదు చెల్లెల్లారా, అవ్వ దుఃఖం దూరం కాక దొరికనే మీకు అన్న దుఃఖం పెట్టినా. తోడ వద్ద తోడ తోడెట్ల కళ్ళ పడుతుంది, కొంటె భూములు దొరికితే కొంటె జాగలు దొరికితే కడితిల్లు కానత్తా తోడితే బావి కానత్తది. తోడ వచ్చిన తోడు 80 ఆవిడమైనా ఎన్నగాన రాదు, 90 ఆవిడమైనా తోడుగాన రాదే అన్నాడా. అయ్యో ఏడాది ఒక్కరోజు రాగిట్ల పండుగతే అయ్యో ఇద్దరన్నా తమ్ములను మీరు రాకెట్లో పట్టుకొచ్చి మీరు పెద్దన్న రాజన్న రాగిడి కట్టి నేను ఊళ్ళో పోతే మా చిన్నన్న గట్టయ్య ఇదివరకు దాకా ఎటు వేయండు, మా అన్న ఎప్పుడు వస్తాడో, మేము పెద్దవానికి రాగిడి కట్టాం చిన్నవానికి రాగిడి కట్టి పోతామా నాతో చూసి ఓ అన్న రాజన్న ఆ చిన్నన్న ఎక్కడున్నాడు ఎటు వేయండి అని అన్నను అడుగుతారా? నేను పో మీద ఉన్న నాడు నా చేతికి రాగిడి కడిగితే ఎల్లిన చీరలు పెట్టిన ఎల్లవానం లేనాడు రైక మొక్క పెట్టిన అంతకెళ్ళని రోజున నా బతుకు మీద తెల్లవంద చెల్లెల్లారా నేను మీ కడుపు కన్నం పెట్టి కాళ్ళు మొక్కి మిమ్మల్ని జాగదోలుకున్నా.
మళ్ళొచ్చే పండుగ నాడు నేను మీకు యాది కత్తా అన్నగోరా కేటో గట్టు నా పోటు కాడికొచ్చి ఓ అన్న గట్టను నేను చీరలు అడగము రావే అన్న, నేను రైకలు అడగము రావే అన్ను, బంగారే నోట నువ్వు అమ్మో చెల్లెల్లో అంత వెళుతావా నువ్వు అన్న గట్టను. గట్టయ్య ప్రాణం పోతే కడుపులో వచ్చే కన్న పిల్లలు లేకున్నా గట్టయ్య ప్రాణం పోయినాడు. తోడ పుట్టిన నలుగురు అక్క ఎల్లల ఏర్పాటైతే చెల్లెల ఉన్న సెలకల్లో ఉన్న చేతుల పని చేతుల వదులుకొని భర్తలు తీసుకొని కన్న పిల్లల ఎంట పెట్టుకొని దిగ దిగ దిగదే వరకు వచ్చే వరకు ఆ గట్టయ్య సేవ ఆకిట్ల కళ్ళ పడితే ఆ ఎప్పుడేం పెట్టిండో ఎప్పుడేం పోసిండో మొక్క మీద బట్ట తీసి మొక్కంలో మొక్కం పెట్టి కోడి కదా పెంట మీద తవ్వుకొని గింజలు ఎరకబొక్కినట్టుగా అయ్యో ఒక్కొక్క మాట అయినా వాళ్ళు చోకుంట ఎడితే సొసైటీ లోకమైనా కన్నీళ్ళు వడిపినారా. కయ్యల కన్నీర దోచిన గట్ట ఎద మీద పడ్డప్పుడే అయ్యో సచిన జీవి సరగ వందినాదా, అయ్యో సచిన జీవి సరగ వందినాదా. గట్టయ్య కడుపులో పుట్టే కొడుకులు లేకున్నా బిడ్డ లేకున్నా గాన్న కొడుకు రమేషు. అయ్యో మా చిన్న బాబు ప్రాణం పోయిన కొడుకులు లేనోడు బిడ్డలు లేనోడు నేను చిన్ననాడు మా అన్న కొడుకు అని సంగని ఎత్తుకొని సందమామను చూపిండు. చిన్న బాబు తినే బుక్క పెట్టిండే నేను తప్ప మా చిన్న బాబుకు బలగం ఎవరు ఉన్నారు అని పేడ ముందు కుండ పట్టిండయ్యా. ఆ కోడలను తాను వెలిసినాడా ఓ కోడాల రేణు గవ్వని ఓ అయ్యో అట్లా అట్లా తిరిగి వచ్చి బిడ్డ లేరా ఆ గిట్ల నిలబడితేవో నువ్వు కడుపులో కొట్టిన కన్న బిడ్డ రీతు అయ్యో నువ్వు నేనే బుక్క పెట్టినావా ఇక నీ చేతి అన్నం నా ఇక నా కల్లా బాగి తేరినాదా. ఓరే కొడుక రమేష్, కొడలా రేణుకవ్వా, నేను ఇంకా కొన్నాళ్ళ భూమి మీద బతుకుతే నువ్వు కన్నా నీ కొడుకు విఘ్నేష్, నువ్వు కన్నా నీ బిడ్డ అక్షితమని పట్టుకోని నీ ఇంటి ముందట నేను కుక్క కావాలుందునే అవ్వా. ఓ వదిన రాజమల్లవ్వ, నేను పోతాను, నేను ఉన్నా రోజుల తమ్మినోలే చూసుకున్నావు, నిన్ను నేను అక్కోలే చూసుకున్నావు. అదినే రాజమల్లవ్వ, మనకు ఒక్కనాడో లొల్లి తెలవదవ్వో, మనకు ఒక్కనాడో దవడం లేదవ్వా. అయ్యో పోతులా చుట్టవును నా వదినో, నేను పొలవారో దాటిపోతా ఉన్నా, నా చెల్లెల్లో పైన అన్నడవ్వా. తన ప్రాణం పోతే అక్క ఎల్లలు ఉన్నప్పటికే కొడుకు కోడలు మనవల మనవరాళ్ళ తలంతా బలగమంటే పేడ కొమ్మ పట్టి ఏడిచిన పువ్వుల వేట దానం చేసిండ్రు. నాయన రపు నేను గట్ల చచ్చిపోతే కుండబట్టినడు నగరవాన కొడుకులు నన్ను ఏడవ నగరవాన ఆడపిల్లలు లేకపోయానయ్యా.
అలల బిడ్డ రావే సత్యవతి సత్యవతి. ఓ బిడ్డ సత్యవతి దేవి, ఆడపిల్ల లేక ఈ పాడబడ్డ గుళ్ళల అహంకారం వదిలిపెట్టి ఓంకారం తోడు పూజ చేస్తానన్నవి. ఓ బిడ్డ, రాజ్యాలు తిరిగే రంగు సంగమేను కాదు బిడ్డ, బూదులు ఏడు పుడక సంగమేను కాదు బిడ్డ, సాక్షాత్తు శివుని వద్ద ఉండే శివపాలి సంగం అయ్యనన్నారమ్మా. ఏడికి వేరే సంతానం కాదు బిడ్డ, నువ్వు నన్ను నమ్ముకుంటే నీకు చక్కదన ఆడపిల్ల సంతాన బలం ఇచ్చిపోతానమ్మా. అలా బలం చేద్దామంటే ఆడే సంగమయ్యా. అలా బలము చేత పట్టినాడే సంగమయ్యా. అలలా ఈడవంద బాలవన్నా రామ రామ. పరమాడే కట్టినాడే సంగమయ్యా. ఓ బిడ్డ సత్యవతి దేవి, అడమొకన చెట్టు వంగుతుంది బిడ్డ, ఆడ చూడు అను ఓమర పుట్టి నువ్వు వంకార పతిరా. అలలా ఫలము తిన్నాడా విల్లా సత్యవతి.
మరి ఒక్కసారి అటు దోచడు దోశ వరకు జంగమయ్య మాయమైపోయిండు.
ఉడే ఉడి ముసలోడు బక్కోడు కోశం దగ్గర పెట్టుకుని ఒక్కటే ఇరుకుతాండే ముసలోడు.
ఇరుకుతాడు గాయ మొక్క కూడా ఇరుకుతే అక్కడనే అవుతాడు, ఉరుకుతాడు రా.
అరే ముసలోడు ఒక్కటే ఉరుకుతాండే వాడు.
ఏం మనిషిరా ఉన్న కాడికి.
ఇరుకుడు కాదురా అయ్యా, ఉరుకుతాండాను.
గాదే గాదే ఉరుకుతాండేమో తిరుగుడు అవుతుంది.
చలికి దొత్తలేదు కానీ.
ఓ మనిషి చచ్చిన ముసలోడు ఇప్పుడు ఏమన్నాడే?
ఓ లేదయ్యా చక్కని సంతానం ఇచ్చిండు.
సక్కడి అంటే కట్టె,
వామ్మో ఇంతనా లేదని చిక్కా ఉన్నది.
చిక్కగంటే సల్లగొట్ట, చక్కెర కన్నా, అరటి పండు కన్నా, సేపు కన్నా, జిలేబి కన్నా, బతాయి కన్నా,
లేదయ్యా తీయ ఉన్నది, ఇంకా తీయ ఉన్నది, ఇంకా తీయ ఉన్నది, ఇంకా తీయ ఉన్నది, ఇంకా తీయ ఉన్నది. బత్తాయి పుల్లగా ఉంటుంది బామ్మరిది,
మొగన్ని బామారి అంటావే? అనద్దు, అనద్దట్లా.
అంతగానే తీయ ఉన్నదండి.
అంతకంటే తీయగనా?
అవునండి,
ఆ భగవంతుడు వచ్చి సంతాన ఫలం ఇచ్చిండా?
అవునయ్యా, అవునయ్యా.
ఇక మన బిడ్డ కలుగుతుందా? ఇక నేను మమ్మినైనా నువ్వు డాడీ అయినావు.
వారి నువ్వే డాడీ కావాలరా. మామిని ఏం చూసి చేసుకున్నావు? ఉన్న కాడికైనా ఇచ్చిపెట్టి
ఓరి వారు ఓరి గాయో నాదే సూచి చేసుకున్నది రాది నా సంసారం గుణం.
ఏం చూసిందిరా? నీ బాధ్యత ఉన్న కాడికైనా దున్నంగా దున్నంగా ఇచ్చిపెట్టే దుమ్మంటున్నావు.
కానీ బామా మరి అది ఒకటి ఏడుగురు కొడుకులతో మనకు బిడ్డ కలిగినట్టే అన్నావు.
దున్నంగా దున్నంగా ఇచ్చిపెట్టి
బిడ్డ కలిగినట్టని చూడు రాజు వెంకటరెడ్డి గారి ఆ తల్లి సత్యవతి అని ఖాళీ బండ్ల మీద కొలువు తీరిల్లు భార్య భరతలు. జవదారి కోయిలలా జవదారి కోయిలలా కాకి మళ్ళీ వాళ్ళు కొట్టుకున్నారే జవదారి కోయిలలా. జవదారి కోయిలలా జవదారి కోయిలలా కాకి వాళ్ళు కొట్టుకున్నారే జవదారి కోయిలలా. జవదారి కోయిలలా జవదారి కోయిలలా ఇంటికి దగ్గర జవదారి కోయిలలా. జోదారి కోయిలలా జోదారి కోయిలలా వాడమేడాలు వాళ్ళు దాటుతున్నారే జోదారి కోయిలలా. జోదారి కోయిలలా జోదారి కోయిలలా పిల్లల కండి వాళ్ళు దాటుతున్నారే జోదారి కోయిలలా. రాను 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 నల్ల రాళ్ళ కండి నాగవీడు దాటుకుంటా వాళ్ళ ఒక ఊరికి అయినా మరి ధర్మ కోట కాడ కాలి నాగవర్లు వదులుకున్నారు భార్య భర్తలు. రాను రాను పోరాలు నిండిల్లమ్మ. అయ్యో అయ్యో బామ ఓ బామ, ఏమిటే ఏమిటే బామ ఓ బామ.
పండువాను
ఆ తాగు భయం
ఆమెతో నీకు చీర బాగానే ఉన్నది కదా.
ఓ దొరసాని, ఓ దొరసానవ్వా,
ఏమైతే
ఐదాలు వెళ్తాయి కానీ
ఓ ఏందమ్మా వస్తాయా?
ఓ దొరసానవ్వా,
ఏందో అంటానా?
ఇవా అట్లా కాదవ్వా, మీ ఆయన నువ్వు కలిసి దేవాన దేవతల పూయబోతిరి బాగానే రాదు రవ్వా.
ఆమెతోనే ఆమెకున్నది కట్టం పాపం.
నీకు వచ్చిన కట్టం వచ్చింది నాకు.
ఈమె మంచిగానే ఉన్నది కానీ ఆమెకున్నది కట్టం. అయితే
ఆనాడు చూడు ఎడవన ఏడు దాసులు కుడిన ఏడుగురు మంది దాసులతో ఏడేడు వేడల్లా కాదాలు బాలా సత్యమాది. అంటే నాటి వారికి ఏమో సత్యనా, కడల తిరునాటి వారికి పాపాల అంటారమ్మ.
ఓ లబ్బరేసుకో, లబ్బరేసుకో, ఊసిపోయింది.
ఏడేడు వేడల్లగా తల్లి సత్యమాది గర్భిణి కలగబడ్డ తల్లి.
మీరు దేవాన దేవతల పూయవే ఇల్లు. మరి మీకు వెనకాడ ఏ దేవుడన్నా సంతాన ఫలము ఇచ్చే నాయకులు
ఇట్లా ఎట్లా ఏం చావడు
అందరిని చంపుతాడు అయ్యా, మన అందరిని చంపుతాడు.
ఇట్రా
ఓ ఆగురా, నీ పానం మంచిగా ఆగు, నీ పానం మంచిగా ఆగురా. నువ్వు ఎవరి ఒకరు తల్లి,
నువ్వు
నీ పాటి నా పాటి ఒకటి ఆగు, మన ఇద్దరు దెబ్బలు పడే పాటి.
కాదే కానీ పోయిన కాడ ఏ దేవుడు అన్నా ఇచ్చిన ఇచ్చినట్టు ఏమన్నట్టే
అబల్లో హో అనగానే అయిపోయా. ఇగో ఇచ్చంద్రాల పిల్ల కాట అత్యంతరేస్తే గోడసాడి దొడపట్టే
కాదు.
ఇచ్చంద్రాల పిల్లగాట అత్యంతరేస్తే గోడసాడి పోయి గోకిన చేసుకున్నాడు నియాస ఉంటా. సోద్యాల పిల్లను సోరలెత్త ఎలకెత్తుకపోయి ఎనుగల పెట్టిందాట తల్లి. నీతివంతురాల నీళ్ళ పోతే నూతిన నీళ్ళని లోతుకు పోయినాయట. ప్రతి ఒక్కరి పరమన్నం ఆడితే తెల్లారదాకా చల్లారలేదట.
ఆ బొక్క పెట్టుంది అట.
ఎలా అందాలాదేవి అలా నాకెరకాలేదమ్మ మీ మాకెరకా మీ మావయ్య నడగో. మల్లె తోటాలున్న ఓ మామగారు మనసాయమా తనవాయమా నాకెరకాలేదమ్మ మీ బావగారు మీ బావయ్య నడగో. ఓ బావగారు బావయ్య గారు
ముద్ర మీద మనసాయే బావా తనవాయే బావా
అలా నాకెరకాలేదమ్మ మీ అక్క కెరకా మీ ఆరాలో నడగో.
అయ్య తోట కూర కోసేటి తోటి ఆరారా జూయో సాటి ఆరారా జూయో
ఓ మామరిది కెరకా నీ మోగన్ని అడగో.
తనవాయ రాజా
నోట ఓటుడై పాయ వస్తుడా పిల్ల వాడుండే పిల్ల
వస్తాడా పిల్ల ఆడుండే పిల్ల.
ముద్దలు తెత్త మనసారాదిరు ధనవారాదిరు.
ఓ నీ కట్టం పాడవాడా, ఏం చేస్తావు? ఓర్చుకో ఓర్చుకో. ఏందావా ఒక్కొక్కరు ఏడగంటరో ఏడబోతున్నాడు గింత కట్టం అవ్వా. నేనే సరే 18 వెనకాలనే 18 మందిని కన్నా కానీ పక్కబట్టి సమితి కూడా ఏర్పాటు ఎరికేనా?
మరి
అవ్వా మరి ఒక్కలో పిత్తలేరేమే.
ఓ ఏ సాలు కన్నుని ఆ సాలుకే పాత్ర పెట్టుకుంటూ వచ్చిండ్రా.
అబ్బా మళ్ళీ పోతే సంకుటాం ఆయన
పోరగాళ్ళు ఉంటే ఆరాటం వాడు అద్దంటాడు. పోరగాళ్ళు ఉంటే నువ్వు కాను పలక కావాలంటే నారాయణ నారాయణ నాలుక పెట్టు.
అట్లా.
నారాయణ నారాయణ అంటే అలక అవుతుంది కాదే.
ఇక అట్లా చూసి అలక కాకపోతే అలేలుయా.